ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు మనిషి అడుగు పెట్టకూడదు అనేంత భయంకరంగా ఉంటాయి. అలాంటిదే డెవిల్ గేట్ డ్యామ్. అమెరికాలో ఉన్న ఒక గోప్యమైన రహస్య కేంద్రం. కాలిఫోర్నియాలో ఉన్న ఈ డ్యామ్ సాధారణంగా చూస్తే నీటిని నిల్వ చేసే ఒక ప్రాజెక్ట్లా కనిపిస్తుంది. కానీ ఇది దశాబ్దాలుగా ఎన్నో అజ్ఞాత మిస్సింగ్ కేసెస్కి కేంద్రంగా మారింది. చిన్నపిల్లలు, యువకులు ఈ ప్రాంతంలోకి వెళ్లిన వారు తిరిగి రావడం లేదు. పోలీసులు కూడా ఎన్నో ఫైల్స్ని క్లోజ్ చేసేశారు. కానీ ప్రజలలో భయం మాత్రం అలానే ఉంది. నైన్టీన్ ఫార్టీలో నిర్మించబడింది ఈ డ్యామ్. ఇక్కడ రాకెట్ సైంటిస్ట్ జాక్ పార్సన్ చేసిన కొన్ని రహస్య అకల్ట్ రిచువల్స్ జరిగాయి. వాటితోనే ఈ ప్రదేశం మీద అలౌకిక శక్తుల అనుమానం పెరిగింది. ఇప్పటికీ ఈ ప్రాంతంలో క్యాంపస్, జీపీఎస్ పరికరాలు వర్క్ చేయవు. వాతావరణం సడన్ గా చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఎంతలా అంటే ఆ ప్రదేశం అంతా భయంకరంగా మారిపోతుంది. ఈ కారణంగా గవర్నమెంట్ డ్యామ్ చుట్టూ కొన్ని ప్రాంతాలను క్లోజ్ చేసింది. కానీ కొంతమంది కరేజ్ ఉన్న వాళ్ళు ఈ మిస్టరీని ఛేదించాలని వెళ్ళి తిరిగి రాలేదు. ఇంతవరకు అసలు ఎందుకు మాయమవుతున్నారు అనే దానికి క్లారిటీ లేదు. అందుకే ఇది దెయ్యాల డ్యామ్ అయ్యింది.